హాయ్ అండి, సింపుల్ గా వెజ్ శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బ్రెడ్ని తీసేసుకొని రెండు వైపులా బటర్ని అప్లై చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని బ్రెడ్ని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపును వేసేసుకొని బాగా వేయించుకున్నాక పావు కప్పు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. పావు కప్పు క్యారెట్, పావు కప్పు క్యాబేజీ, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బీన్స్ని వేసేసుకొని బాగా వేయించేసుకున్నాక టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పెప్పర్, 2 టేబుల్ స్పూన్స్ వరకు టమాటో కెచప్ని వేసేసి 2 నిమిషాలు వేయించేసుకున్నాక చల్లారిపోయాక ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని పావు కప్పు వరకు టమాటో ముక్కలు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఒరిగానో, ఒక 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైనీస్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ మీద చీజ్ని ఒక లేయర్ లాగా అప్లై చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వెజ్జెస్ని పెట్టేసుకొని పైన బ్రెడ్ని కూడా పెట్టేసి రెండు వైపులా బాగా కాల్చేసేసుకోవాలండి. ప్యాన్ మీద పెట్టేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి చీజ్ అంతా మెల్ట్ అయ్యేలాగా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ కుక్ చేసుకుంటే వెజ్ శాండ్విచ్ రెడీ.